హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెట్లబాయి వద్ద ఉన్నాము. వరంగల్ పర్యాటక స్థలం, కాకతీయ సామ్రాజ్యం ఆనాటి ఇప్పటికీ మనం చూడొచ్చు. మెట్లబాయి అనేది ఒక ప్రత్యేకత. ఇక్కడ స్థానికుల యొక్క ఇన్వాల్వ్మెంట్తో మరి చరిత్రను తెలియజేస్తున్నటువంటి ఈ మెట్లబాయి ఈ మధ్య కాలంలో స్థానికులు అందరూ కూడా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారికి, రాజకీయ పెద్దలకు వారిని ఎటు చేసి ఈ యొక్క మెట్లబాయిని సుందరీకరణ చేయాలని చెప్పి మొరపెట్టుకోవడం జరిగింది. స్థానిక రాజకీయ పెద్దలు మరి అధికారులు అందరి ఇన్వాల్వ్మెంట్ తోటి ఇవాళ మెట్లబాయిని ఇంత అందంగా ఆనందంగా చూసుకునే విధంగా తయారైంది. మినీ పార్క్ ఉంది ఇప్పుడు ఇక్కడ, ఒక శివాలయం ఉంది ఇక్కడ, అమ్మవారి దేవాలయం ఉంది. సో మరి మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో వరంగల్కి ఎవరైనా విజిటర్స్ వచ్చినట్లయితే మరి ఇది కూడా పర్యాటక స్థలంలో ఇది ఒక భాగం. మరి భద్రకాళి గుడి, వెయ్యి స్తంభాల గుడి, ఖిలా వరంగల్కి వెళ్ళినట్టు మరి ఇక్కడ కూడా మీరు కూడా వచ్చి ఈ ఆనందాన్ని మీరు కూడా పంచుకోవాలని చెప్పి వీడియో చేస్తున్నాం. తోట పూర్ణచంద్రరావు, PCR, Warangal.